హాయ్ అండి, ఈరోజు మా తోటలో వేరుశనగ హార్వెస్టింగ్ చేస్తున్నాం. ఇంకొక 3-4 రోజులు పడుతుంది కానీకి, కానీ ఎలుకలు ఉంచట్లేవు. కింద మొత్తం హోల్స్ పెట్టుకొని తింటున్నాయి, కాకముందుకే తినేస్తున్నాయి. చూడండి, ఇంకొక 3-4 రోజులు అయితే అవుతుంది. కోళ్ళు కూడా ఉంచట్లేవు, మొత్తము ఎండాకాలం ఏం దొరకక వాటికి తినేస్తున్నాయి. హోల్స్ పెద్ద పెద్ద హోల్స్ పెట్టినాయి ఎలుకలు, చూపిస్తా మీకు ఎంత పెద్దగా పెట్టినాయి అనేది. చూడండి ఎంత పెద్దగా పెట్టినాయో హోల్స్. అందులో నుంచి కిందంగా సొరంగంలాగా తోముకొని మొత్తం చెనక్కాయలు తినేస్తున్నాయి. కాకముందుకే మొత్తం చిన్న చిన్న కాయలు తినేస్తున్నాయి, అందుకే మొత్తం తీస్తున్నాం. చూడండి ఎట్లా వస్తున్నాయో చూడు. ఇగో ఇట్లా ఈ లోపలికి ఇల్లంగా పోయి తినేస్తున్నాయి చూడు. ఈడ చూపిస్తే ఏముండదు, తక్కువ రావుగా ఇట్లా తినేస్తున్నాయి అన్ని. అంత తిన్నకాయ ఉంటుంది. ఇంకో తినేస్తున్నాయి మొత్తం. అందుకే మొత్తం హార్వెస్టింగ్ చేసుకుంటున్నాం ఈరోజు. ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది ఆర్గానిక్గా చేసిందే, ఎలాంటి ఎరువులు మందులు ఎలాంటి వేయలేదు. కాయ చూడండి, మీకు చూపిస్తే ఎంత గట్టిగా ఉందో. న్యాచురల్గా పండించిన వేరుశనగకాయ బాగుంది, టేస్ట్ కూడా గట్టిగా కాసింది. ఇంకొక 3-4 రోజులు అయితే పోని ఎలకలు ఉంచట్లేవు, అందుకే హార్వెస్టింగ్ చేస్తున్నాం. ఫైనల్లీ హార్వెస్టింగ్ అయిపోయిందండి. ఒక హాఫ్ కేజీ కొంచెం తక్కువ వేసుకున్న శనగలు, ఇన్ని శనగకాయలు వెళ్ళినాయి చూడండి. ఎంత బాగా గట్టి కాసింది, లోపల గింజ సైజ్ పెద్దగా వచ్చింది చూడండి. ఇవన్నీ నేను ఒక టబ్బు సగం పావుంత అయిన టబ్బులో మేము ఈ శనక్కాయ చెత్త అంటాం మేము, శనక్కాయ ఆకులు. దీన్ని వేస్ట్ చేసుకోము, దీన్ని ఎండబెట్టి మేము పశువులకు వాడుకుంటాము. పశువులు ఎండాకాలం మంచిగా తింటాయి దీన్ని గడ్డిలాగా, మన ఉరగడ్డ ఎట్లనో అట్లా అనమాట. పచ్చిగున్నప్పుడు తినవు, ఒట్టిగానే తింటాయి. పశువులకు కూడా ఇది బలము, ఈ శనక్కాయ కట్ట అంటారు అట్లా అన్నమాట. చూడండి, ఇది ఎండబెట్టుకొని మేము పశువులకు వాడుకుంటాం. ఇంకొంచెం ఉందండి, ఇది సెకండ్ టైం వేసుకున్నాము, ఇది ఇంకా కాలేదు. అదేమో మొత్తం ఎలకలు తోముతున్నాయి అని, అది కూడా సరిగ్గా కాలేదు, కానీ ఎలకలు తోముతున్నాయి అని మొత్తం తీసేసినాం. ఇది ఇంకా బాగా వచ్చింది. దీన్ని ఇంకొక 10 రోజులు అయినాక హార్వెస్టింగ్ చేస్తాం. ఇందాక కాల్చుకున్న శనక్కాయలు చల్లారిపోయింది మొత్తం, నిప్పు లేకుండా. ఎంత బాగా కాలేదు చూడు. ఒట్టి శనక్కాయల కంటే పచ్చి శనక్కాయలు కాల్చుకొని ట్రై చేసి చూడండి ఎంత బాగుంటాయో. ఇట్లా ముడత వస్తుంది అప్పుడు మన ఉడకబెట్టిన శనక్కాయలకు వచ్చినట్టు.